నమస్కారం, Siti News కి స్వాగతం.
మహబూబాబాద్ సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో అర్హులైన పేదలకు 58వ జీవో ప్రకారం పట్టాలు ఇవ్వాలని ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు సుర్నపు సోమయ్య పాల్గొని మాట్లాడుతూ, మహబూబాబాద్ పట్టణంలో 22వ వార్డు మాణిక్య నగర్, టీబీ నగర్ 4వ వార్డు నున్నా నారాయణ నగర్, జ్యోతి బసు నగర్ కాలనీలలో గత ప్రభుత్వంలో 58వ జీవోలో ఆన్లైన్ చేసుకున్న వారిని అధికారులు సర్వేలు చేసి అర్హులను గుర్తించారు. కానీ సంవత్సర కాలమైనా ఇప్పటి వరకు పట్టాలు ఇవ్వలేదని విమర్శించారు. ఆయా కాలనీలలో పట్టాలు, ఇంటి నెంబర్లు లేక, పిల్లల చదువులకు సర్టిఫికేట్ల కోసం ప్రూఫ్ లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. వెంటనే వారికి ఇంటి పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
పోరాడి సాధించుకున్న తెలంగాణ ప్రభుత్వం వీళ్లకు పట్టాలు ఇస్తుంది, పక్కా ఇల్లు ఇస్తుంది, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తుంది అని చెప్పేసి ఇస్తానని చెప్పేసి ప్రభుత్వం అనేక సార్లు ఊకదంపుడు ఉపన్యాసాలు కొట్టినా ఇవాళ పేదలకు ఒక్కనాడు కూడా ఇచ్చినట్టు పాపారా పోలేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా పేదలు గుడిసెలేసుకొని, ప్రభుత్వ భూమిలో గుడిసెలేసుకొని 10 సంవత్సరాలు కావస్తా ఉంది. 10 సంవత్సరాలు కావచ్చిన వాళ్ళు పట్టాలు ఇస్తామని చెప్పినట్టు ప్రభుత్వం ఇవ్వకుండా అట్నే కాలయాపన చేయటం, తర్వాత సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అనేక సార్లు ప్రజా ఉద్యమాలు నిర్వహించడం వల్ల, ప్రజా పోరాటాలు నిర్వహించడం వల్ల తహసీల్దార్ కార్యాలయం కూడా, కలెక్టర్ కార్యాలయం కూడా, ఆర్డీఓ కార్యాలయం కూడా అనేక ధర్నాలు చేసినట్టు దాంట్లో భాగంగా ఈ యొక్క 58 జీవో, 59 జీవో అనేది రావడం జరిగింది. 58 జీవో ప్రకారంగా మానుకోట పట్టణంలో పేదలేసుకున్న ఇళ్లకు పట్టాలు ఇస్తామని చెప్పి మొత్తం సర్వే కూడా నిర్వహించడం జరిగింది. అందులో ప్రధానంగా నున్న నారాయణ నగర్ కానివ్వండి, జ్యోతిబాస్ నగర్ కానివ్వండి, తోట భిక్షా నగర్ కానివ్వండి, మాణిక్యం నగర్ కానివ్వండి, ఇట్లా కాకుండా అనేక కాలనీలలో కూడా ఇంకా వాళ్ళు సర్వేలు నిర్వహించారు. సర్వేలు నిర్వహించిన వాళ్ళు కొన్ని పట్టాలు ఇచ్చారు తప్ప మిగతా వాడికి పట్టాలు మొత్తం వచ్చినా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వమని చెప్పినా కూడా రెవెన్యూ అధికారులు ఆ పట్టాలు ఇవ్వడానికి మీనమేషాలు లెక్కిస్తున్నారు. మరి రెవెన్యూ అధికారులకు ఏందో ఇంట్రెస్ట్ అనేది నాకు అర్థం కావట్లే. ప్రభుత్వం పట్టాలు ఇవ్వమని జీవోలు జారీ చేసినా, పట్టాలు మంజూరు చేసినా కూడా రెవెన్యూ అధికారులు ఇచ్చేట్టుగా పరిస్థితి లేకుండా ఉండడం వల్ల ఈ అధికార ఎంఆర్ఓ గారికి మేము చాలాసార్లు చెప్పాం, అయ్యా మరి పట్టాలు వచ్చినాయి, ఆ పట్టాలు పంపిణీ చేయమని చెప్పినా కూడా ఎంఆర్ఓ గారు పెడచెవిన పెట్టారు. పోయిన ఎంఆర్ఓ గారు మేము ఇప్పటికదుకనే ఎంఆర్ఓ గారి దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. ఈ ఎంఆర్ఓ గారు కూడా ఇస్తామని చెప్పేసి అన్నారు, కానీ ఇంతవరకు ఇచ్చినట్టుగా పరిస్థితి లేదు. కాబట్టి ఈ సిపిఎం పార్టీ వచ్చి ధర్నాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఇప్పుడు ఎంఆర్ఓ గారిని పిలుస్తాం. ఎంఆర్ఓ గారు కనుక మాకు పట్టాలు ఇస్తారని హామీ ఇస్తూనే పోవుడు పోవుడు, లేకపోతే ఇక్కడనే వంట వార్పు, ఇక్కడనే కార్యక్రమం మొత్తం ఉంటుంది తప్ప ఇక్కడి నుంచి కదిలే పరిస్థితి లేదని చెప్పేసి అని ఇప్పుడు ఎంఆర్ఓ గారిని పిలిపించేట్టు కార్యక్రమం కూడా చేద్దాం. ఎంఆర్ఓ గారు వచ్చిన తర్వాత ఈ యొక్క వారి యొక్క మన యొక్క కార్యాచరణ అనేది ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇండ్లకు పట్టాలు ఇవ్వాలి, పేదలేసుకున్న ఇండ్లకు పట్టాలు, పేదలేసుకున్న ఇండ్లకు పట్టాలు, పేదలేసుకున్న ఇండ్లకు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.